నమస్కారం, ఎస్జే నైన్ న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా క్రిష్ణగిరి మండలం స్థానిక మోడల్ స్కూల్ను మంగళవారం రోజు డీఈఓ శ్యాముల్ పాల్ సందర్శించారు. ఈ సన్నివేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిర్మలా కుమారి మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు డీఈఓ శ్యాముల్ పాల్కు ఘనంగా స్వాగతం పలికారు. శ్యాముల్ పాల్ మాట్లాడుతూ ప్రేయర్ నందు క్రమశిక్షణతో మెలిగిన విద్యార్థి విద్యార్థులను అభినందించారు. తదుపరి ప్రైవేట్ పాఠశాలల కన్నా ప్రభుత్వ పాఠశాలలే మిన్న అనే సూచనలు తెలిపి వారి యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులను ఏమన్నా అన్నా కూడా అది మీ మంచి కొరకే అనుకొని మీరు ప్రవర్తించాలని విద్యార్థిని విద్యార్థులకు తగు సూచనలు తెలిపారు. తదుపరి కార్యాలయం నందు సందర్శించి హాజరు పట్టికను పరిశీలించసాగారు. ఈ సన్నివేశంలో ఏడవ తరగతి చదువుచున్న బి రేవంత్ నాయుడు వేసిన బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రలేఖనాన్ని డిఈఓ శ్యాముల్ పాల్ మరియు ప్రిన్సిపాల్ నిర్మలా కుమారి పరిశీలించి ఆ విద్యార్థిని అభినందించారు.
Uh, greet him. Good morning, say good morning. Say all of you good morning to sir. Thank you. You want to say anything?
Good morning. Good morning. బాగున్నారా? బాగా చదువుతున్నారా? నేను ఎవరో తెలుసా? ఎవరు నేను? డివ్ అంటే ఏంది? నా పేరేంటిది? ఆ? చెప్పండి. Okay, good good. ఈరోజు మార్నింగే మీ స్కూల్కి రావాలని అదే పనికి వచ్చా. మీరు ఎంత డిసిప్లిన్గా ఉన్నారు చూద్దామని, ఎలా చదువుతున్నారు తెలుసుకుందామని వచ్చా. చెప్పాలంటే I'm so happy. Assembly టైంకి పిల్లలంతా ఉన్నారు. నేను పోయిన స్కూళ్ళల్లో ఎక్కడ పోయినా అసెంబ్లీ టైం ఇంకా వస్తూనే ఉంటారు. అసెంబ్లీ అయిపోయిన వరకు వస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే పిల్లలందరూ అసెంబ్లీకి వచ్చారు. It shows the your discipline. ఇక్కడ మీరు కనపడింది నాకు మంచి డిసిప్లిన్ కనపడుతుంది. అంటే టయానికి రావడం అనేది, పంక్చువాలిటీ స్కూల్ రావడం అనేది ఇది first discipline. First step ఇటు స్కూల్ వచ్చిన తర్వాత డిసిప్లిన్ అనేది టాప్ మోస్ట్ థింగ్. అది మీ మధ్యలో చూసా. ఇదే డిసిప్లిన్ చదువులో కనపడుతుందా లేదా అనేది మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలి.
పిల్లవాళ్ళకి కావాల్సిన బేసిక్ థింగ్ ఏంటంటే ఫస్ట్ డిసిప్లిన్. ఏ పిల్లవాడికైతే డిసిప్లిన్ ఉంటుందో, డిసిప్లిన్ అంటే తల్లిదండ్రుల మాట వినడం, మీ మ్యామ్స్ మాట వినడం, చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా వినడం, నేర్చుకోవడం, చూడకుండా రాయడం, ఇవన్నీ కలిపితేనే ఒక డిసిప్లిన్ అనేది వస్తుంది. ఆ డిసిప్లిన్ ఎవరికైతే వస్తుందో వాళ్ళే సక్సెస్ఫుల్ స్టూడెంట్స్, వాళ్ళదే బ్రైట్ ఫ్యూచర్, వాళ్ళే రేపు మంచి స్థాయిలోకి ఎదుగుతారు. కాబట్టి బేసిక్ ఒకటే, మీరు బాగుపడాలంటే ఒకటే ప్రిన్సిపల్, మీ మ్యామ్స్, మీ టీచర్లు, మీ ప్రిన్సిపాల్ గారు చెప్పిన మాటలు వినడం, వాళ్ళు తిట్టినా, కోప్పడినా, కొట్టినా, అరిచినా అది నా మంచి కోసమే అని ఏ విద్యార్థి అయితే అనుకుంటారో ఆ విద్యార్థి బాగుపడతాడు. ఇంకా ఆ విద్యార్థి లైఫ్ అంతకంటే ఫ్రూట్ఫుల్ లైఫ్ ఉండదు. చాలామంది ఈ చాలామంది ఈ డేస్లలో టీచర్ అరిస్తే యాక్సెప్ట్ చేయరు, కొట్టితే అసలు యాక్సెప్ట్ చేయరు. మా తరంలో మేము చదువుకునే రోజుల్లో అరిసేది ఏముండదు, కొట్టేదే ఉంటుంది. చేతికి ఇటొక పది దెబ్బలు, ఇదొక పది దెబ్బలు, ఇటొక పది దెబ్బలు, ఇటొక పది దెబ్బలు తప్ప ఏమి లేదు. మా మాస్టర్ గారు ఇంగ్లీష్ టీచర్ మహబూబ్ బాషా గారు ఉన్నారు. నన్ను భలే కొట్టాడు. ఎట్లా కొట్టడం అంటే ఇంకా బెత్తంతో కొడితే కాళ్ళకు, మోకాళ్ళకు, చేతులకు వాతలు పడేవి. అన్నం తినికి చేయి కూడా వచ్చేది కాదు. అట్లా కొట్టాడు నన్ను. నాకు భలే కోపం ఉండేది ఆ సార్ అంటే. ఒకరోజు వచ్చి క్లాస్కి వచ్చి ఒకే ఒక మాట అన్నాడు, నేను ఎందుకు కొట్టాను తెలుసారా అన్నాడు. కోపంగా తెలియదు సార్ మీద తెలియదు సార్ అన్నా. ఒకటే మాట అన్నాడు, నువ్వు బాగుపడాలనరా అన్నాడు. అంతే, నువ్వు బాగుపడాలన్నాడు. ఆ ఒక్క మాట నా జీవితాన్ని మార్చింది. ఆ ఒక్క మాట నా జీవితాన్ని మార్చింది. ఆయన కొట్టిన దెబ్బలకు, అప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతున్నా, ఆయన కొట్టిన దెబ్బలకు నాకు సెవెంత్ క్లాస్లో నైంటీ సిక్స్ వచ్చాయి మార్క్స్. Ninety six marks. అదే మాస్టరు అదే మాస్టర్ నాకు టెన్త్ క్లాస్ వరకు కంటిన్యూ అయినాడు ఇంగ్లీష్కి. ఇంకా ఆ ఎరా మొత్తం ఇంకా నాకు ఆయన కొట్టిన దెబ్బలకు, ఆయన చెప్పిన పాఠాలకు నాకు మళ్ళీ టెన్త్ క్లాస్లో నైంటీ ఫోర్ వచ్చాయి ఇంగ్లీష్లో. మా డేస్లో నైంటీ మార్క్స్ రావడం అనేది వెరీ టఫెస్ట్ టాస్క్. ఎందుకు వచ్చాయంటే టెన్త్ సెవెంత్ క్లాస్లో కొట్టాడు, టెన్త్ క్లాస్లో మాకు ఒక ఫస్ట్ యూనిట్ టెస్ట్లో మా క్లాస్లో ముప్పై ఐదు మంది ఉంటే పిల్లలకు మార్కులు తక్కువ వచ్చాయి అందరికీ. తక్కువ వస్తే ఏం చేశాడంటే మాస్టర్ గారు ఏమనలే, పేపర్ ఇచ్చేసాడు, తలంచుకొని ఏడుస్తున్నాడు ఆయన.
తల ఉంచుకొని జస్ట్ టీయర్స్ వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఏంటి సార్ అని అందరం అందరు లేచిపోయాను. టీచర్ దగ్గరికి వెళ్ళాం. వెళితే నేను సరిగ్గా పాఠం చెప్పలేదేమో, మీకు అందరికి మార్కులు తక్కువ వచ్చి నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. అంతే. ఆ మాటలు ముప్పై ఐదు మంది పిల్లలను అసలు ఒక్కసారి ఇంపాక్ట్ చేసింది. అసలు మా కోసం మా మాస్టర్ ఏడ్చాడా, మా కోసం మా మాస్టర్ ఇంత తపన పడుతున్నాడా, నేను బాగుపడాలని నేను బాగుపడాలి ఎంత కష్టపడ్డాడా అని చెప్పి ఒక్కసారి మొత్తం మా మైండ్ సెట్ మొత్తం రీసెట్ అయిపోయింది. అసలు మా సార్ ఇంత తపన పడుతున్నాడు మాకు చెప్పాలని పాఠాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రెస్టేజ్ తీసుకొని చదివాం, ప్రెస్టేజ్ తీసుకొని చదివాం. అసలు ఎగ్జామ్లు పోతే ఆ మాస్టర్ గారు చెప్పిన లెసన్లు మాకు ఎట్లా మైండ్లో ఉన్నాయంటే అసలు పరీక్ష రాస్తున్న టెక్స్ట్ బుక్లు ఎదురు కనపడుతుంది నాకైతే. ఈ పేపర్ తిప్పితే నెక్స్ట్ పైన ఏముంటుంది, మధ్యలో ఏముంటుంది, యువతలు ఏముంటుంది, యువతలు ఏముంటుంది, క్వశ్చన్కి ఆన్సర్ అంత బాగా కనపడుతా ఉంది. అంటే అంత బాగా ఆయన మనకి ఇంపాక్ట్ చేశాడు. ప్లస్ ఆయన నేర్చుకుంది చూడకుండా రాపిచ్చేది ఎక్కువ ప్రాక్టీస్ చేయించాడు. పిల్లలకు ఉండాల్సింది ఒకటే, నేర్చుకున్నది చూడకుండా రాస్తే ఇంకా ఫిక్స్ అయిపోతుంది. మనకి ఎట్లుంటుంది, పెన్ను పట్టుకుని ఆగిపోయి ఉంటాం, మళ్ళీ కొద్దిసేపు ఆలోచించి ఆలోచించి రాస్తాం. అదే ప్రాక్టీస్ చేస్తే కొద్దీ అదే రేపు ఎగ్జామ్ ఉపయోగపడుతుంది మనకు. కాబట్టి అటువంటి పాజిటివ్ యాటిట్యూడ్ పిల్లల్లో ఉండాలి. మా టీచర్లు మాకు ఏది చెప్పినా మా మంచి కోసమే అనే మెంటాలిటీ మీలో రావాలి. వాళ్ళు ఏది చెప్పినా మా మంచి కోసమే. అర్థమవుతుందా? ఏది చెప్పినా మా మంచి కోసమేనే. ఎంతమంది ఆ మాట చెప్పగలరు? చేతులు ఎత్తారా? ఎవరు ఎత్తేటట్లేరు. ఒక్కరిని చూసి ఎవరు ఎత్తకూడదు. గుడ్. అటువంటి మైండ్ సెట్ డెవలప్ చేసుకోవాలి పిల్లలు. మీ కీ ఆఫ్ సక్సెస్ ఏంటంటే first obedience to your teachers and father and mother. ఇంకా ఏరేది ఏం లేదు, మీ సక్సెస్ అది కానీ చేయగలిగితే మీకు సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఒక మంచి స్ట్రాంగ్ కమిట్మెంట్, స్ట్రాంగ్ డిటర్మినేషన్ మీలోకి రావాలి. ఏమని? నేను ఒక ఎయిమ్ పెట్టుకున్నాను, ఆ ఎయిమ్కి రీచ్ కావాలి. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఆ టార్గెట్ రీచ్ కావాలి. ఇప్పుడు బయట ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే నాకు తెలియదంటే ఏమంటాం ఆ వ్యక్తిని? రోడ్డు మీద వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు రా అని అడిగితే నాకు తెలియదంటే ఏమంటాం? గట్టి చెప్పాలా? గట్టి చెప్పండి అన్నా, మీరు కాదులే చెప్పచ్చు. అటు మీరు కూడా ఈ ఏజ్లో ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. నాకు చిన్నప్పుడు ఒక ఎయిమ్ ఉండేది, ఒక సైంటిస్ట్ అని కావాలి, డాక్టర్ అని కావాలి, సైంటిస్ట్ అని కావాలి, డాక్టర్ అని కావాలా. అంటే ఒక మా టీచర్లు ఇచ్చే ఇన్స్పిరేషన్తో నేను ఉన్నాను. ఆ కోర్ సబ్జెక్ట్ నాకు కూడా సైన్స్ సబ్జెక్టే బాగా ఇష్టం. కొంతమంది తెలుగు ఇష్టం ఉంటుంది, కొంతమంది మ్యాథ్స్ ఇష్టం ఉంటుంది. అది ఉండాలి. ఒక టార్గెట్ పెట్టుకోవాలి, ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. మీరు మీ టీచర్లను అడిగితే మీలో ఉండే పొటెన్షియల్, మీరు ఏ సబ్జెక్ట్లో పోతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం, రీచ్ అవుతాం కూడా. అయితే మళ్ళీ ఎక్కడ కూడా ట్రాక్ తప్పకూడదు, అదే ట్రాక్లో ఉండాలి. అప్ అండ్ డౌన్స్ వచ్చినా కానీ నేను రీచ్ కావాలి గోల్ అయినంతటి పట్టుదలతో మనం ఉండాలి. మనకు ఉదాహరణకు హండ్రెడ్ నైన్టీ నైన్ మార్క్స్ వచ్చాయనుకోండి, ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం? ఫీల్ అవుతారు లేదా? నేనైతే ఫీల్ కాను. ఇదే పారామీటర్ తీసుకెళ్ళి క్రికెట్లో పెట్టామనుకోండి, నైంటీ నైన్ రన్స్ కొట్టాడనుకో, హ్యాపీ ఫీల్ అవుతాడా? ఫీల్ అవుతాడా? ఎందుకు ఫీల్ కాడు? ఒక్క రన్ను కొట్టింటే సెంచరీ అవుతుంది. నైన్టీ నైన్ రన్స్ కొట్టినా కానీ అతనికి తృప్తి ఉండదు. సెంచరీ కొడితేనే అందరు అప్లా చేస్తారు కదా. మన టార్గెట్ అట్టుండాలి. టెండూల్కర్ తెలుసు కదా మీ అందరికీ, the best player in the world. అతనికి ఒక లెజెండ్, ఒక బ్రాండ్ అంబాసిడర్ క్రికెట్కి. అతను నైంటీ నైన్ రన్స్ కాడ సిక్స్ టైమ్స్ అవుట్ అయినాడు. ఎన్ని రన్స్ కాడ? అయితే గ్యాలరీలో అందరు అరుస్తున్నారు, ఒక్క రన్ను కొట్టచ్చు కదా అంటారు. మనకు ఆ టెండూల్కర్ అంత పెద్ద మనిషి అయినా మన చిన్నపిల్లలు వాడు ఒక రన్ను కొట్టింటే సెంచరీ అవుతుండే కదా అంటాం. అంత అవమానంగా ఫీల్ అయ్యి ఇంటికి పోయి ఏం చేశాడు తెలుసా టెండూల్కర్? పెద్ద స్క్రీన్లో నైన్టీ నైన్ రన్స్ కాడ ఎట్లా అవుట్ అయినా అని చెప్పి ఒక చూస్తూనే ఉన్నాడంట. టూ మంత్స్ వీడియో చూశాడంట. అసలు ఎట్లా అవుట్ అయినా, ఎక్కడ రాంగ్ స్టెప్ కొట్టినా అని చెప్పి టూ మంత్స్ చూసి ఆయన ఎక్కడే తప్పు చేశాడో అది చూసి, ఓహో ఇక్కడ తప్పు కొట్టానని తెలుసుకొని అది రెక్టిఫై చేసుకొని ఇంకా తర్వాత నైన్టీ రన్స్కి ఎప్పుడు కాలే, తను ఆడినంత కాలం సెంచరీ కొడుతూనే ఉన్నాడు ఇంకా. ఎందుకంటే తను తప్పు తప్పును రెక్టిఫై చేసుకున్నాడు. పిల్లలు మీరు కూడా అంతే, మీకు సబ్జెక్ట్ అర్థం కాకపోతే అక్కడ వదిలేయకుండా మీ టీచర్లను దగ్గరికి వెళ్ళి మీరు ఆ డౌట్ క్లారిఫై అయ్యేంత వరకు మీరు అడగాలి. వాళ్ళు రెడీగా ఉంటారు. మీరు డౌట్లు అడిగితే వాళ్ళకున్న సంతోషం ఆనందం ఎట్లుంటుందంటే ఇంక అంతకంటే హ్యాపీ ఉండదు. టీచర్ ఇది నాకు అర్థం కాలేదని చెప్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు తెలుసా పిల్లలు? అర్థమవుతున్నారా? చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ దాని డౌట్ క్లారిఫై చేసుకొని మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ రీచ్ కావాలి అంతే. మీకు పిచ్చి ఏం పట్టాలంటే చదువు తప్ప వేరే పిచ్చే పట్టకూడదు. మొబైల్స్ దూరంగా ఉండాలి, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి, ఇన్స్టాకు దూరంగా ఉండాలి, ఫేస్బుక్ దూరంగా ఉండాలి, వాట్సప్కు దూరంగా ఉండాలి. ఇవి చేయగలిగినారంటే మీరు సక్సెస్. ఇవన్నీ అవసరమే, వాట్సప్ అవసరమే, ఒక దాన్ని వాడుకోవాల్సిన విధంగా వాడుకో వాడుకోవాలి. మీరు సక్సెస్ కావాలంటే పిల్లలు గర్ల్ ఫ్రెండ్స్ ఇట్లాంటి చెత్త చెత్త పనులు చేశారనుకో మీ జీవితం ఇంతే, ఇంకా గ్రోత్ ఉండదు. కాబట్టి ఈ ఏజ్లో మీరు బాగా మైండ్ కాన్సన్ట్రేట్ చేసుకొని ఫ్రెష్ మైండ్తో ఒకటే ఒకటి గుర్తు, మీరు బాగా చదివినారంటే ఒకటే ఒకటి గుర్తు పెట్టుకొని అనాలిసిస్ మిమ్మల్ని మీరు చేసుకోవచ్చు.
బాగా చదివితే మనం ఎట్లుంటుందంటే పరీక్ష రాస్తాం, తర్వాత అదే క్వశ్చన్ అడిగితే చెప్పలేము, బుక్లు మూసి పక్కన పడేస్తాం, నెక్స్ట్ డే చెప్పలేము. బాగా చదివితే, కన్సిస్టెన్సీ చదివితే అది నిద్రలు అడిగినా చెప్తారు. మీరు మర్చిపోతున్నారు చదివింది అంటే మీలో కాన్సన్ట్రేషన్ లేదు, కన్సిస్టెన్సీ మైండ్ లేదు. ఒక సినిమా చూస్తే ఎట్లా చెప్తారు? పదేళ్ళ తర్వాత కూడా సినిమా డైలాగులు చెప్పండి చెప్తారు, సినిమాలో పాట చెప్పండి చెప్తారు. చదువు ఎందుకు గుర్తుపెట్టలేదు? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీరు కానీ రాయాలంటే సిక్స్త్ నుంచి టెన్త్ ఇంటర్మీడియట్ వరకు బుక్లు బాగా చదవగలిగితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు సక్సెస్ అవుతారు. అర్థమవుతుందే? కాబట్టి పిల్లలకు టెన్త్ క్లాస్ పిల్లలకి ఇచ్చేటువంటి స్పెషల్ ఏంటంటే మనకు రేపు సిక్స్త్ నుంచి hundred days action plan start అవుతుంది. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఎవరైతే సీరియస్గా హండ్రెడ్ పర్సెంట్ చదవగలిగితే టాపర్స్ టాపర్స్కి వస్తారు, మిడిల్లో ఉన్న వాళ్ళు అప్గ్రేడ్ అవుతారు, ఫెయిల్ అయ్యే వాళ్ళు పాస్ అవుతారు. ఇది ఒక సీక్రెట్ చూడండి. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ తూచా తప్పకుండా మీరు పాటించండి, సక్సెస్ అయిపోతారు. కాబట్టి ఈరోజు మీకు ఇచ్చేటువంటి టెన్త్ క్లాస్ పిల్లలకు స్పెషల్ ఫోకస్ రేపు సిక్స్త్ నుంచి స్టార్ట్ అయ్యే దానికి మీరు ఫోకస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీ గ్యాప్స్ ఫిల్అప్ అవుతాయి. మిగతా పిల్లలకు కూడా డిసిప్లిన్ ఇంప్రూవ్ చేసుకోండి, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ చేసుకోండి, మీ టీచర్లకు ఒబీడియన్స్ చూపించండి, లైఫ్ మీది టర్న్ అయిపోతుంది, సక్సెస్ మీది. Thank you అన్నారు.
Good morning. Dear children, today really it's a blessed day to us because District Education Officer sir is very cooperated. As a B S G guide captain, I am very uh, delighted uh, with the arrival arrival of uh, D E O sir. And uh, we are wishing to uh, honor you with our uh, B S G guide claps, sir.
Thank you.
Come on, uh, what are uh, guide claps means? One, two, one, two, three. Everybody, let us uh, uh, wish us, uh, wish us sir with uh, guide claps. Okay? Wait, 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 let me, let me. Scouts, Annie Besant, B S G, guide claps, go.
Good morning, sir. Annie Besant B S G unit welcomes you. Guide salute.
Yeah.
Sindh Gujarat Maratha Dravida Utkal Banga
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
School assembly disperse.
అదే మీ దర్శనం కావట్లేదు మాకు అని
ఫోన్ కూడా చేయట్లే.
చేసిన మీరు వస్తారు సార్. వీళ్ళు స్కూల్ వాళ్ళకి వేస్తాం సార్, కానీ ఊపిరి తీసుకోని ఇంటర్వెల్కి వస్తారు.
అవునా?
మేము రేపు ఏం చెప్పాలి, రేపు మేము ఏమేమి ప్రాబ్లం, ఎంత బాగా చెప్తారు సార్. మీకు పిల్లలు సార్. సిక్స్త్లో సాగేటి వాళ్ళని రమ్మని తర్వాత అన్నీ వేసారు సార్.
నా ఫోటో వేస్తావా? నా ఫోటో వేస్తావా? ఈరోజు ఏపీ మోడల్ స్కూల్ క్రిష్ణగిరి విజిట్ చేయడంలో ప్రాథమిక ఉద్దేశం ఏమిటంటే, tenth class hundred day action plan అనేది డిసెంబర్ సిక్స్త్ని స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలనే ఉద్దేశంతో స్పెషల్ ఫోకస్ చేయడం అనేది ఆల్ కేజీబీ మోడల్ స్కూల్స్లో ఒక టాప్ ప్రయారిటీగా తీసుకున్నాము. గతంలో కూడా ఇక్కడ రిజల్ట్ బాగా వచ్చింది. ఇంకా బెటర్ రిజల్ట్ ఈ స్కూల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ మండల్లో కూడా ఓవరాల్ మండలంలో ఉండే స్కూల్స్ అన్నిటి కూడా ఓరియంటేషన్ మేము ఇచ్చి ఒక డిసెంబర్ సిక్స్త్ నుంచి ఒక స్పెషల్ ఫోకస్ మీద ఒక మంచి ఒక టీచర్స్, ఒక రిసోర్స్ పర్సన్ ద్వారా ట్రైనింగ్ ఇస్తూ ఈసారి టెన్త్ క్లాస్ రిజల్ట్ని హండ్రెడ్ పర్సెంట్ జిల్లా వ్యాప్తంగా తెప్పాలనే ఉద్దేశంతో మేము ఒక మొత్తం జిల్లా మొత్తం రిసోర్స్ పర్సన్స్ను స్కూల్స్కి పంపించి ప్రతి స్కూల్స్లో టీచర్స్ ట్రైనప్ చేయడం, అదేవిధంగా పిల్లలకు ట్రైనప్ చేయడం, వాళ్ళకు ఒక మంచి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో, ఒక ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో, ఒక మంచి కాన్సన్ట్రేషన్తో, ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ఈసారి పిల్లలందరూ చదవాలని, మరి అందరు హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు పాస్ కావాలని ఒక మంచి నినాదంతో, తల్లులారా తండ్రులారా మీ పిల్లలను మా పాఠశాలకు పంపించండి, పిల్లలను పాస్ చేసే బాధ్యత మాది అనేటువంటి ఒక నినాదం అనేది మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అలాగే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా, ఒక ర్యాలీస్ కూడా పెట్టి తల్లిదండ్రులు తప్పకుండా పిల్లలను ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్కు తూచా తప్పకుండా పంపించే విధంగా వాళ్ళకు కూడా మేము వాళ్ళకి తెలియపరుస్తున్నాం. వాటి ద్వారా పిల్లలు స్కూల్కి రావడము, టీచర్లు సిద్ధంగా ఉన్నారు. బట్ ఇక్కడ వలసలు పోవడము, తల్లిదండ్రులు పేదరికాన్ని బట్టి పనికి పంపించడం వంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కాబట్టి అటువంటి వాతావరణం లేకుండా వారు కష్టపడినట్టు వాళ్ళ పిల్లలు కష్టపడకుండా పాఠశాల క్రమం తప్పకుండా పంపించే విధంగా ఒక ప్రణాళికను చేసుకుని ఈసారి మన జిల్లాని అగ్రస్థానంలో పెట్టడానికి మా విద్యార్థుల కృషితోనూ, అలాగే హెడ్ మాస్టర్స్ కృషితోనూ, ప్రిన్సిపాల్ కృషితోనూ ఈ సంవత్సరం రిజల్ట్ తప్పకుండా మేము గత సంవత్సరం కంటే మెరుగైన రిజల్ట్ తెప్పడానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందరకు వెళ్తున్నాం. Thank you.